హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred W ten top end variant అయితే తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే తీసుకురా ఢిల్లీలో అయితే ఉందండి. ఒక మంచి కారు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. చాక్లెట్ కలర్ కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో Mahindra X U V five hundred W ten top end variant, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. లెదర్ ఇంటీరియర్తో అయితే లెదర్ సీట్ కవర్స్ అయితే వస్తాయండి ఈ కార్కి చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఒక ఐదు వందల కిలోమీటర్లకి ముందు, అంటే తొంభై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్లప్పుడు ఈ కారు షోరూమ్కి జనరల్ సర్వీసింగ్ కూడా వెళ్ళిందండి. ఇప్పుడు తొంభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగు టైర్స్ డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉంది. అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ వన్ లీటర్ డీజిల్ హైవే మీద పదిహేను పదహారు మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. A C chill A C full working లో ఉంది. Automatic climate control A C, rear లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Two smart sensor keys available గా అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో ఎనిమిది air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుండి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే electrically adjustable seat driver side అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా చాక్లెట్ కలర్ కార్ అండి. ఫోల్డబుల్ మిర్రర్స్ వస్తాయి. చాక్లెట్ కలర్ కారు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఏడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఏడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred W ten top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి తొంభై నుండి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇప్పుడు కొత్త కారు ఏది కొనాలన్నా సెవెన్ సీటర్ దాదాపుగా ఇరవై లక్షల పైనే ఉన్నాయండి.
టాప్ ఎండ్లో తీసుకోవాలంటే ఇరవై ఐదు లక్షల పైన ఉన్నాయి. టైర్స్ డెబ్బై ఎనభై శాతం ఫ్రెష్ టైర్ అయితే ఉంది. కంపెనీతో వచ్చినటువంటి చూడొచ్చు, మార్కింగ్ కూడా అంతే ఉందండి. ఎలైవీల్కి ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. ఒక డెబ్బై శాతం వెనకాల టైర్ ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ చూడొచ్చండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా అయితే ఉంది. టూల్ కిట్ ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ వందకు వంద శాతం అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కంపెనీ మార్కింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే చూడొచ్చు, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. కంపెనీ లేబుల్స్తో కారు మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. ఇంతవరకు చూడొచ్చు, కారుతో వచ్చినటువంటి కవరింగ్ కూడా అంతే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. ఈ కారుకి చూసుకున్నట్లయితే ఇవి కూడా వర్కింగ్లో ఉన్నాయి. Seat covers, leather seat covers వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. టూ స్మార్ట్ సెన్సర్ కీస్ ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control A C, gears కూడా చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి.
बहन जी।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే సన్ రూఫ్ చూడొచ్చు. సన్ రూఫ్ ఓపెన్లో, క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే చూడొచ్చు, రన్ అయితే అవుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ మన ముందు టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం మధ్యలో ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది చూడొచ్చు. రెండు వేల కార్తో వచ్చినటువంటి రెండు వేల పన్నెండు పదకొండు పదకొండో నెలలో వచ్చినటువంటి హెడ్ లైట్స్ కారుకు అంతే ఉన్నాయండి. వందకి దాదాపు వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. ఇంజన్కి ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Mahindra X U V five hundred W ten top end variant, sun roof car అండి.
ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. First owner car, full insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కదా, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.